గారు మళ్ళీ అందరూ వచ్చి
సార్.
జై జిఎంఆర్, జై జిఎంఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే. और एक बार, और एक బార్.
సార్.
జిన్నారం మండలం కాజిపల్లి గ్రామం నుంచి యువకులు కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు వారికి సాదరంగా welcome చేస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. యువకులు కానీ ప్రతి ఒక్కరు గ్రామ గ్రామాన ఎక్కడ పోయినా కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరడం, అభివృద్ధికి ఆకర్షితులై ముఖ్యమంత్రి గారు చేసిన సంక్షేమ పథకాలు, నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి అందరూ మేం గిట భాగస్తులు కావాలి, మేం గిట పాలు పంచుకోవాలనే ఆలోచనతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నందుకు వారందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరందరూ క్రమశిక్షణతో రేపు 30వ తారీఖు ఎలక్షన్లో భారీగా మీరందరూ అందరినీ యువకులను కానీ, యువతులను కానీ, ముసలి వాళ్ళని కానీ, పెద్దవాళ్ళని కానీ గౌరవిస్తూ చక్కగా వాళ్ళని ఓటు అడిగి మనం చేసే సంక్షేమ పథకాలను వారి ఇంటింటికి వెళ్ళి అడిగి అడిగి బీఆర్ఎస్ పార్టీపై కారు గుర్తుపైన ఓటేయించి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఈరోజు పార్టీలో చేరిన యువకులకు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ గారు, భార్గవ ఎంపీటీసీ గారు, స్థానిక నాయకులు, మన గణేష్ విలేజ్ ప్రెసిడెంట్ గారు, వారి బృందం అందరికీ, సమీర్ గారు, జీపీ మెంబర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ 30వ తారీఖు వరకు క్రమశిక్షణతో మీరు అందరూ పనిచేసి బీఆర్ఎస్ పార్టీకి మంచి పేరు, భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరితో కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఏ కాకా. రైట్.
Mega construction.
Patancheru MLA గారు మరియు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా ఇక్కడ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఎంపీటీసీగా ప్రస్థానం స్టార్ట్ చేసి యూనియన్ ట్రేడ్ యూనియన్స్కు కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఇక్కడ ఐసీఎల్లోనే పరిశ్రమలు ఉన్నటువంటి పెద్ద ప్రాంతం కనుక మరి మూడవసారి కూడా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఆయన నమ్మి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. వారు ఏం చెప్తారు, వారి మేనిఫెస్టో ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు వారితో తెలుసు. చెప్పండి సార్, కేసీఆర్ గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు, ప్రజలకు ఎలా తీసుకెళ్తున్నారు?
బ్రహ్మాండంగా ఉంది. బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండమైనటువంటి ఆదరణ ఉంది, అభిమానిస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు. కారు గుర్తుపైన ఓటేసి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ప్రజలకు ఏమేమి అవసరాలు ఉన్నాయో అడిగిన అన్ని ఆలోచనతో వారికి సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి పరచడంలో కేసీఆర్ గారి ఆశీర్వాదం, జిల్లా మంత్రి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడంలో సక్సెస్ అయినామని మేము అనుకుంటున్నాం.
సో ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేటర్లు, 2 కార్పొరేటర్లు కావచ్చు, ఎంపీ మీ వాళ్ళే ఉన్నారు, మినిస్టర్ కూడా మీ వారు, ఎమ్మెల్సీ వాళ్ళు ఉన్నారు. సో నిధులు రాబట్టడంలో ఎంత సఫలమయ్యారు ఎమ్మెల్యే గారు?
100% సక్సెస్ అయినాం. ఏ ప్రపోజల్ అయినా రిటర్న్ రాలే, అన్ని సక్సెస్ అయినాం. ఈరోజు సక్సెస్ కావడంతోనూ మినీ ఇండియాగా మారి ఉన్న పటాన్చెరు నియోజకవర్గం అన్ని రకాల అభివృద్ధి చేయడం జరిగింది.
సో మొత్తం మినీ ఇండియా అని మీరే అంటారు, పరిశ్రమలు కూడా ఎక్కువలో ఉన్నాయి. సో పొల్యూషన్ మొదటి నుంచి కూడా ఇక్కడ పెద్ద సమస్య ఇక్కడ. సో ఆ విషయంలో సక్సెస్ అయ్యారు అనుకోవచ్చా?
పొల్యూషన్ 100% నివారించడం జరిగింది. ఎయిర్ పొల్యూషన్ కానీ, డస్ట్ పొల్యూషన్ కానీ, వాయు పొల్యూషన్ కానీ అన్ని రకాల దాన్ని నివారించడంతోనే ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం గ్రేటర్ కమ్యూనిటీస్, అపార్ట్మెంట్ కల్చరు ఇదంతా విస్తరిస్తూ ఉన్నది. దానికి నిదర్శనం అదే.
2014లో 150 కాలనీలతోటి ఏర్పడ్డాయి కొత్తగా. సో ఆ కాలనీల్లో అప్పుడు వసతులు చాలా అధ్వానంగా ఉండే, మీరు కూడా హామీ ఇచ్చారు, నెరవేరినా ఏమంటారు ఆ ప్రజలు ఇప్పుడు?
100% అమీన్పూర్ మున్సిపాలిటీలోనే ఒక 300 కాలనీలు ఉన్నాయి. మా నియోజకవర్గంలో 700 పైచీలు కాలనీలు ఉన్నాయి, 55 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 3 మున్సిపాలిటీలు ఉన్నాయి, 3 గ్రేటర్ డివిజన్లు ఉన్నాయి. ఎక్కడికక్కడ కరెంటు కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా మౌలిక వసతులన్నీ సమకూర్చడం జరిగింది.
సో గతంలో మీ మీద పోటీ చేసిన వ్యక్తులే మళ్ళీ సేమ్ అదే వ్యక్తులు వస్తున్నారు, పార్టీలు మారినప్పుడు కూడా మీరు కూడా బీఎస్పీలో ఉన్నారు. ఈసారి బీఎస్పీ తోటి కూడా మీ ముందుకి ఒక వ్యక్తి, మీ పార్టీలో ఉన్న వ్యక్తి వస్తున్నారు. సో మీ దగ్గర ఎలాంటి బలం ఉంది ఈసారి?
ప్రజాస్వామ్యంలో ఎటువంటి టికెట్ అయినా తీసుకొని రావడానికి రైట్స్ ఉన్నాయి. ఆయన ఫైటింగ్ ఆయన చేసుకుంటాడు.
ఆయన గురించి ఎక్కువ మాట్లాడను.
మీకు ఇక్కడ ఎవరు పోటీగా ఉండే అవకాశం ఉంది?
మాకు పోటీ లేరు, సాటే లేరు ఎవరు. కాంగ్రెస్, బీజేపీ సెకండ్ థర్డ్కు పోటీ పడుతున్నారు.
కళ్యాణ లక్ష్మి లాంటివి పథకాలన్నీ ప్రజల్లోకి బాగా తీసుకెళ్లారు కదా, సో వాళ్ళు ఏమంటారు, వారిని గెలిచారా? ఇప్పటికే ప్రచారంలో మీరు ముందుగానే ఉన్నారు 2 నెలల నుంచి కూడా.
ప్రచారం బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఇంటికి ప్రతి మనిషిని కలవడం జరుగుతూ ఉన్నది. ఎక్కడ వెళ్ళినా కానీ బ్రహ్మరథం పడతా ఉన్నారు. దానికి ఎక్కడ శంకించవలసిన అవసరం లేదు. భారీ మెజార్టీతో గెలిపిస్తామని కంకణబద్దులై ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారు.
సార్ 18,000, తర్వాత 37,000 వచ్చింది. ఈసారి ఏ మేరకు పెరిగే అవకాశం ఉంది? ఇంకా
ప్రజల ఆశీర్వాదంతో డబుల్ ట్రిపుల్ కావే అవకాశాలు ఉన్నాయి.
ఏం చెప్తారు ఓటర్లు?
తప్పకుండా ఈ 9.5 సంవత్సరాల కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమం అయితే రేపు రాబో కాలంలో ప్రజల ఆశీర్వాదంతో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. తప్పకుండా మూడోసారి గిట ప్రజలకు జవాబుదారీగా పనిచేసి ప్రజలకు మేలైన పరిపాలన అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం తీసుకొని ముందుకెళ్తాం.
2014, 2018, 2023 కదా, సో మైపాల్ రెడ్డిలో ఏం చేంజెస్ వచ్చినాయి? సో గతంలో కొంచెం ఎక్కువ కోపం ఉండే, మంచివాడే కానీ కోపం ఉండే, తగ్గిందా?
కోపమేం లేదు. కోపం ఎందుకుంటే తప్పును తప్పనడం కోపమా? తప్పు చిన్నపిల్లలు చాక్లెట్ దొంగతనం చేసినట్టు చెంపదెబ్బ పడాలి ఒకటి. రోడ్ రాబరీ గారు, రోడ్ రాబరీ గాడు గజ దొంగ మారాడు, కంట్రోల్ అవుతాడు. అది మందలించడం తప్ప.
Thank you.